Hello friends, welcome to our channel Maata Muchata. Age నాకు జస్ట్ నంబర్ మాత్రమే, ప్రేమకు వయసుతో సంబంధం లేదు అంటూ పెళ్లికి రెడీ అయ్యాడు తెలుగు సీరియల్ నటుడు. మనవళ్ళు మనవరాలను ఆడించే వయసులో పెళ్లికి రెడీ అయిన ఆ సీరియల్ నటుడు ఎవరో ఇప్పుడు తెలుసుకుందాం. గుప్పెడంత మనసు, కోయిలమ్మ, పడమటి సంధ్యారాగం వంటి సీరియల్స్తో మంచి క్రేజ్ని సంపాదించుకున్నాడు బుల్లితెర నటుడు సాయి కిరణ్. నువ్వే కావాలి సినిమాతో తెలుగు ఆడియన్స్కు బాగా దగ్గరయ్యాడు నటుడు సాయి కిరణ్. ఆ తర్వాత ప్రేమించు సినిమాతో సోలో హీరోగా సక్సెస్ కొట్టాడు. ప్రస్తుతం బుల్లితెరపై బాగా బిజీగా ఉంటున్న ఈ నటుడు రెండో పెళ్లికి రెడీ అయిపోయాడు. లెజెండరీ సింగర్ పి సుశీల మనవడు వరుస సాయి కిరణ్ తల్లిదండ్రులు కూడా సినిమా ఇండస్ట్రీకి చెందిన వారే. తండ్రి అప్పట్లో ఏఎన్ఆర్, ఎన్టీఆర్, కృష్ణ వంటి సినిమాల్లో పాటలు ఆలపించారు. ఇలా తండ్రి వారసత్వాన్ని కొనసాగిస్తూ సాయి కిరణ్ కూడా సినిమా పరిశ్రమలో అడుగుపెట్టాడు. నటుడిగా తనకంటూ ఒక ప్రత్యేకమైన గుర్తింపు సంపాదించాడు. నువ్వే కావాలి సినిమాతో హీరోగా ఎంట్రీ ఇచ్చిన ఆయన అనేక సినిమాల్లో నటించి మంచి హీరోగా గుర్తింపు తెచ్చుకున్నాడు. కొన్ని సినిమాలో సహాయక నటుడిగా మెప్పించిన సాయి కిరణ్ ఇప్పుడు టాలీవుడ్ బుల్లితెరపై సత్తా చాటుతున్నాడని చెప్పాలి. కోయిలమ్మ, గుప్పెడంత మనసు, పడమటి సంధ్యారాగం వంటి సీరియల్స్ అతనికి మంచి గుర్తింపునే తెచ్చిపెట్టాయి. సినిమాలు, సీరియల్స్ సంగతి పక్కన పెడితే 2010లోనే నటుడు సాయి కిరణ్ వైష్ణవి అనే అమ్మాయిని పెళ్లాడాడు. ఇతనికి ఒక పాప కూడా ఉంది. అయితే వీరిద్దరు విడిపోయారని తెలుస్తుంది. ఈ నేపథ్యంలోనే తనతో పాటు కోయిలమ్మ సీరియల్లో నటించిన స్రవంతితో నిశ్చితార్థం చేసుకున్నాడు సాయి కిరణ్. ఇప్పుడు వీరి ఎంగేజ్మెంట్ ఫోటోలు సోషల్ మీడియాలో బాగా వైరల్ అవుతున్నాయి. ఈ ఫొటోస్ చూసిన అభిమానులంతా ఈ ఏజ్లో పెళ్లి అవసరమా అంటూ షాకింగ్ కమెంట్స్ చేస్తున్నారు. ప్రస్తుతం సోషల్ మీడియాలో హల్చల్ చేస్తున్న సీరియల్ నటుడు సాయి కిరణ్ ఎంగేజ్మెంట్ ఫొటోస్ని మీరు కూడా ఈ వీడియోలో చూసేయండి. మరిన్ని Latest Updates కోసం మాట ముచ్చట ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన కనిపించే బెల్ బటన్ని క్లిక్ చేయడం మర్చిపోవద్దు. Thanks for watching this video.